దగ్గరికి వెళ్ళి ఏడాది బాబు, దగ్గరికి వెళ్ళి మంచిగా ఉంటుంది. రాదే.
మీరు తీయండి, మీరు చెప్పండి.
రెడ్డి, వెల్మ, వైశ్య, బ్రాహ్మణ, కమ్మ, మార్వాడీలతో ఏర్పడినటువంటి ఓసీ జేఏసీ ఆధ్వర్యం లోపల గత నెల 11న ఓసీల న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాలని కోరుతూ వరంగల్ లోపల 50,000 మందితోని ఒక రాష్ట్ర స్థాయి ఓసీల శివమొగ్గ జనసభను విజయవంతంగా నిర్వహించడం. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా అందరు ఓసీ కుల బాంధవులు స్వచ్ఛందంగా వచ్చారు. ఆ రోజు తీసుకున్న నిర్ణయం మేరకు మా ఓసీలోని ఈ పేదలకు ఇచ్చినటువంటి 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు పటిష్టంగా అమలు చేయాలన్నటువంటి, చాలా చోట్ల అమలు చేస్తారు, పటిష్టంగా అమలు చేయాలన్నటువంటి డిమాండ్తోని ఢిల్లీ లోపల ఫిబ్రవరి 23న మా ఓసీ జేఏసీ ఆధ్వర్యం లోపల ఒక జాతీయ స్థాయి ఓసీల మహా ధర్నాను నిర్వహిస్తున్నాం. దానికి ఈరోజు కేంద్ర మంత్రి గౌరవనీయులు పెద్దలు బండి సంజయ్ గారిని ప్రత్యేకంగా ఆహ్వానించి వారి మద్దతు కోరినాం. వారు సానుకూలంగా స్పందించినందుకు బండి సంజయ్ గారికి మేము ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుతున్నాం. ముఖ్యంగా మీరు చూస్తే ఎక్కడ చూసినా కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల బాపతి కొందరు అవాకులు చెవాకులు పేలుతారు. మేము ఏ కులానికి, ఏ మతానికి, ఏ రాజకీయ పార్టీకి వ్యతిరేకం కాదు. వాస్తవంగా మా జనాభా 21.5%. ఇందులోపల సయ్యద్లు, పటాలు కూడా ఇందులోపల వస్తున్నారు. చాలామంది ఏంటంటే అడగకుండా రిజర్వేషన్ ఇచ్చారంటారు. కొందరు 5% అంటారు, కొందరు అవాకులు చెవాకులు చెప్తారు. 5% కాదు, మరి 21.5% ప్రత్యేకంగా సమగ్ర సర్వే ప్రకారంగా కానీ మన కులగణన చేసిన ప్రకారం కూడా 21.5% ఉంది. అంత సయ్యద్లు, పటాలు కూడా ఉన్నారు. మేము గత స్వాతంత్రానంతరం ఆనాటి పరిస్థితులకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే రాజ్యాంగం ఆ రోజు కొత్తగా ఆర్థికంగా వెనుకబడిన అటువంటి ఆదివాసులు గిరిజనులకు మాత్రమే 10% అంటే 22% రిజర్వేషన్లతో 10 ఏళ్ల కొరకు అప్పుడు రిజర్వేషన్లు అమలు చేస్తే అటు రిజర్వేషన్లు క్రమక్రమంగా 50% వరకు అమలైనాయి. అదే అన్ని కులాలు, ఏది ఎస్సీ ఎస్టీలో కాక మిగతా కులాలు కూడా అమలైనాయి. అట్లాగే అది 75 సంవత్సరాలుగా అమలు అవడంతో మా ఓసీలోని ప్రతిభావంతులకు తీవ్రస్థాయిలో అన్యాయం జరిగి వాళ్ళు పంచర్ కొట్లల్లా చిన్న చిన్న ఉపాధి పనులల్లా చేసుకుంటుంది. మా ఓసీల తల్లిదండ్రులు పాపం ఎంతో ఆశ పెట్టుకున్నటువంటి పిల్లగాళ్ళకు ఉద్యోగాలు రాక వాళ్ళు పాప ఆత్మహత్యలు కూడా పాల్పడ్డ సంఘాలు కోకోలు ఉన్నాయి. మేము ఆనాటి స్పందనకు, ఆనాటి మన వేదనకు మేము గమనించి మా రెడ్డి, వెల్మ, వైశ్య, బ్రాహ్మణ, కమ్మ, మార్వాడతో మేము ఒక ఓసీ జేఏసీ అనేది ఫస్ట్ సిరిసిల్ల జిల్లా లోపల కుదుపాక ఏర్పడేది. ఆ తర్వాత తదనంతరం జిల్లా ఈ జిల్లా దాటి ఉమ్మడి వరంగల్ జిల్లా దాటి రాష్ట్ర స్థాయి దాటి జాతీయ స్థాయిలో చేసిన పోరాటాల ఫలితంగా 15 ఏళ్ళ సుదీర్ఘ పోరాటాల ఫలితంగా కేంద్రంలోని ప్రభుత్వం 10% ఆర్థికంగా వెనుకబడిన ఓసీలకు 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ చేసింది. కానీ ప్రకటిస్తే ఇక్కడ ఈ రాష్ట్రం లోపల కనీసం 2 ఏళ్ళు పట్టాయి అమలు చేసడానికి. అప్పుడు కూడా మేము పోరాటాలు చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడింది. మాకేంటంటే ఈ 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లలో చాలామంది అంటారు ఓసీలకు 10% రిజర్వేషన్లు, 10% ఓసీలకు మొత్తం వస్తలేవు. ఆర్థికంగా వెనుకబడ్డ బాపతి ఓసీలకు మాత్రమే 10% వస్తాయి, ఓసీలు అందరికీ అమలు అవుతలేవు. చాలామంది ఏమనుకుంటారు ఈ రకంగా అనుకుంటారు. ఇది తప్పుడు భావన ఇవి. ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ సర్టిఫికేట్ ఇష్యూ చేసే కాడ కానీ తర్వాత కానీ మిగతా రిజర్వేషన్ అమలు చేసే కాడ కానీ ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఇది ఒక జాతీయ స్థాయిలో ఓసీ, బీసీ, ఎస్సీలకు ఎట్లయితే కమిషన్ ఉందో మాకు కూడా ఓసీలకు కూడా ఒక ప్రత్యేక జాతీయ కమిషన్ ఏర్పాటు చేయాలని ప్రధానమైనటువంటి డిమాండ్ మేము చేస్తున్నాం. ఇంకొకటి చూస్తే రాజకీయ రిజర్వేషన్ ఓసీలకు లేవు. చాలామంది అనుకుంటారు జనరల్లో మేము ఇచ్చినాం, జనరల్లో వీళ్ళే అనుకుంటారు. జనరల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ అన్ని కులాలు పోటీ చేస్తారు. మొన్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఈ 50% జనరల్లో కూడా 13% కూడా మేము అంటే 18 మానే అన్ని వర్గాలు కూడా ఎదుగుదల ఆర్థిక పరిస్థితులని ఆ సందర్భంగా మాకు కూడా మా ఊర్లో తట్టుకోలేకపోతారు. ఎదురువాళ్ళ కదా 24 మా ఊరు తట్టుకోలేకపోతారు. 13% అది చేసింది. తర్వాత ఈ రోజు ఇప్పుడు జరిగేటువంటి మున్సిపల్ ఎన్నికలు కానీ కార్పొరేషన్ ఎన్నికలు కానీ ఈ ఓసీల జనాభా 80% ఉన్న కాడ SC ST reservation, BC reservation చేసి, ఓసీయేతరులు ఎక్కువ శాతం ఉన్న కాడ 70% ఉన్న కాడ జనరల్ పెట్టి, అంటే అక్కడ మేము గెలిచే పరిస్థితి లేదు, ఇక్కడ మాకు అవకాశం లేదు. ఈ రకంగా కూడా మాకు రాజకీయంగా కూడా రిజర్వ్ నష్టం జరిగింది. మాకు కూడా 50% దాటకున్నటువంటి ప్రస్తుత రిజర్వేషన్ లోపల రాజకీయ రిజర్వేషన్ మాకు కూడా కావాలని చెప్పి ప్రధానంగా ఒక డిమాండ్ చేస్తున్నాం. అలాగే రైతు బీమా కూడా 59 సంవత్సరాల నుంచి 70 ఏళ్ళకు పెంచాలని ఒక ప్రధానమైన డిమాండ్ చేస్తున్నాం. రైతులకు కూడా గిట్టుబాటు ధర ఒకటి నిర్ణయించుకునే రైతుల భాగస్వామ్యంతో ఉండాలన్న ఉద్దేశంతో ఒక ప్రత్యేక చట్టం కేంద్ర స్థాయిలో చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఆ డిమాండ్ల నెరవేర్చాలని కోరుతూ ఈ నెల 23న ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద జరిగే ఓసీల జేఏసీ ఆధ్వర్యంలో జరిగే జాతీయ స్థాయి ఓసీల మహాధర్నాకు ఈ ఉమ్మడి జిల్లా నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కదిలాలని చెప్పి మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. బండి సంజయ్ అన్న గారికి అనుకూలంగా స్పందించినందుకు వారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ మేము సెలవిస్తున్నాం. జై ఓసీ, ఓసీ ఐక్యత.